హాయ్ హలో అందరికి, welcome to RenukaSri kitchen. ఒక మంచి Sweet తో మీ ముందుకు వచ్చానండి. రవ్వ లడ్డూలు చేస్తున్నాను పాలల్లో నానబెట్టి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా స్మూత్ గా ఉండి నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏందో చూద్దాం రండి. రవ్వ అండి, నేను ఈ కప్పుతో 2 కప్పులు రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు దానిలో గిన్నెలో వేసున్నాను, ఇంకో కప్పు బౌల్లో పెట్టేస్తున్నాను. 2 కప్పులు తీసుకున్నాను. ఈ 2 కప్పులు రవ్వకు గాను చూడండి ఒక కప్పు షుగర్ అండి, సరిపోయింది కరెక్ట్ కొలత అనమాట. నేను చెప్పిన కొలత ప్రకారం చేసుకుంటే మాత్రం చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. డ్రై ఫ్రూట్స్ మనకు నచ్చిన ఏమైనా వేసుకోవచ్చు అండి, డ్రై ఫ్రూట్స్ అండి. చూడండి 2 కప్పులు రవ్వకి వచ్చేసి ఒక కప్పు షుగరు వచ్చేసి 2 కప్పులు, అదే కప్పుతో 2 కప్పులు పాలు, అవి కాగబెట్టి చల్లార్చిన పాలు అండి ఇవి. దానిలోకి ఇలాచి ఒక 4 తీసుకున్నాను, నెయ్యి ఒక 4-5 స్పూన్లు అండి నెయ్యి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఈ 2 కప్పుల రవ్వ ఉంది కదండి, ఈ రవ్వను వచ్చేసి మనం ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ రవ్వ వేసేసుకుందాము. ఈ 2 కప్పుల రవ్వకు గాను ఈ 2 కప్పులు పాలండి, కరెక్ట్గా కొలత అనమాట. పాలు పోసేసి ఒకసారి గరిటె తీసుకొని తిప్పుదాము. ఇలా తిప్పి పైన ప్లేట్ పెట్టేసి ఒక 10 నిమిషాలు ఈ పాలల్లో రవ్వ అనేది నానాలన్నమాట. ఒకసారి అలా తిప్పిన తర్వాత ప్లేట్ పెట్టేసుకున్నాము. ఈ పాలల్లో రవ్వ అనేది నానిద్ది. ఆలోపు మనం చక్కెర అనేది మిక్సీకి పట్టేసుకున్నాము. ప్లేట్ పెట్టేసుకున్నాం కదా, ఇది సైడ్ని పెట్టేసుకొని మనం జారు తీసుకొని మిక్సీ జారు మనము తీసుకున్న షుగర్ అనేది జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. మెత్తగా పౌడర్ లాగా ఇలాచి కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం. చూడండి ఇలా పౌడర్ లాగా చేసేసుకున్నాం చాలు. ఇది పక్కన పెట్టేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో ఫ్రై చేసుకున్నామండి. మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకున్నాం కదా, ఒక 4 స్పూన్లు అండి, స్పూన్తో 4 స్పూన్లు నెయ్యి వేసేసుకుని మనం చూడండి 4 స్పూన్లు నెయ్యి వేసుకున్నాం కదా. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత కాగిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ బాగుంటాయి. అనేది కాగింది కదా, ఇవి వేసి ఫ్రై చేసుకోండి. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. బాగా ఫ్రై అవుతేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి తినొచ్చు. చాలా చాలా కొత్త ఏం కాదు, ఇలా అప్పుడప్పుడు చేస్తానే ఉంటాను. చాలా చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఈ ప్రాసెస్ లో, చాలా బాగుంటాయి. ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసి మొత్తం బౌల్లో వేసేసుకున్నామండి. చూడండి, అదే నెయ్యిలో మనము డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసాం కదా, అదే నెయ్యిలో మనం ఒక 10 నిమిషాలు నానబెట్టుకుని ఉన్నాం కదండి రవ్వ అనేది పాలల్లో, అది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు ఈ రవ్వ అనేది ఫ్రై చేసేటప్పుడు మనకి లో ఫ్లేమ్లోనే ఉండాలండి, హైలో ఉండొద్దు, మాడిపోయింది అనమాట. ఇంకొకటి ఏంటంటే తిప్పుకుంటానే ఉండాలి, మనం ఫ్రై చేస్తానే ఉండాలి. అంతే ఉంచామంటే మాడిపోయింది అనమాట, కలరు బ్లాక్గా వచ్చేస్తుంది. ఇలా వేసేసి సిమ్లోనే పెట్టేసి మనం ఫ్రై చేయాలి. ఇలాగే తిప్పుకుంటా ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వచ్చింది. పొడి పొడిగా రావాలండి రవ్వ, పొడి పొడిగా వస్తేనే మనకి కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఫస్ట్ అనేది ఉండలుగా వచ్చేస్తుంది, ఉండగట్టేస్తుంది. తర్వాత మనం ఇట్లా ఫ్రై చేసే కొంది పొడి పొడిగా వచ్చేస్తుంది. చూడండి, తిప్పుకుంటా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. చూడండి, ఇలా మనకి పొడి పొడిగా రావాలి. చూడండి, ఇట్లా ఉండలు ఉంది కదా, ఈ ఉండలు కూడా ఉండకూడదండి. చాలా చిన్నగా మనకు రవ్వ అనేది ఫ్రై అవ్వాలి. మనకి నెయ్యిలోనే పాలు పోస్తున్నాం కాబట్టి, పాలలో నానుంది కాబట్టి బాగా ఫ్రై అవ్వాలి. ఇంకొకటి ఏంటంటే తిప్పుతానే ఉండాలండి, మనం అంటే ఉంచొద్దు, మాడిపోయింది అనమాట. మనకి రవ్వ ఎంత ఫ్రై అయితే మనకి టేస్ట్ అంత టేస్ట్గా ఉంటాయి లడ్లు అనేవి. చూడండి, ఇలా పొడి పొడిగా వచ్చింది కదా. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చేసిందో. రవ్వ అనేది మనకి ఫ్రై అయిపోయిందండి. మనం స్టవ్ ఆపేసుకొని, మనం ఇంత వేడి మీద షుగర్ పౌడర్ అనేది వేయొద్దు. నేను స్టవ్ ఆపేస్తున్నాను. బాగా రవ్వ ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆపేసి కొంచెం మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం పౌడర్ అనేది షుగర్ పౌడర్ చేస్తున్నాం కదా, అది కలుపుకుందాము. బాగా ఫ్రై అయిపోయిందండి, మంచి స్మెల్ వస్తూ ఉంది, మంచి కలర్ కూడా వచ్చింది. చూడండి, రవ్వ అనేది మనకి గోరువెచ్చగా అయిపోయింది కదా. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా ఉన్నప్పుడు, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం మిక్సీకి పట్టిన షుగర్ ఉంది కదా, షుగర్ వేసేసుకున్నాం. కదా, దీనిలోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కానీ వేసేసుకున్నాం. మొత్తం ఒకసారి కలిసేరాక ఇట్లా ఈ షుగరు డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ అనేది మొత్తం కలవాలండి. మనకి లడ్డు కరెక్ట్గా వచ్చేసింది. చాలా చాలా స్మూత్గా ఉండిద్ది, టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది.
కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మీరు వేసుకొని ఇట్లా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. అంటే మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా మనము, ఈ షుగర్ అంతా పౌడర్ అంతా కలిసిపోయింది, కరెక్ట్గా వచ్చేసిందండి మనకి లడ్డుకి. చూడండి, మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా లడ్డూలు చేసేసుకొని పెట్టుకోవటమేను. 1 వీక్ అలా ఉంటాయండి, 1 వీక్ పైనే ఉంటాయి. చూసారా ఎలా వచ్చిందో చూడండి. ఇలా మొత్తము ఇలానే చేసుకొని పెట్టేసుకున్నాం రౌండ్గా. నచ్చితే పిల్లలు తినేస్తారు కదండి. 1 వీక్ అని చెప్పాం కదా, 3 డేస్లో అయిపోతాయి నాకు తెలిసి. చూడండి ఎంత బాగా వస్తా ఉంది, అన్నీ ఒకే సైజులో ఇలా చేసి పెట్టేసుకున్నాం. చూడండి, చూసారండి మొత్తము చేసేసాను లడ్లు ఎంత బాగా వచ్చినాయో చూడండి. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. పాలల్లో నానబెట్టిన రవ్వ లడ్లు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఖచ్చితంగా ఇలాగే ట్రై చేయండి. నేను ఎలా చేశాను అనేది అలాగే కొలత ప్రకారం చేసుకోండి, చాలా టేస్ట్గా వస్తాయి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. చాలా స్మూత్గా ఉన్నాయండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.